తప్ప రైటా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. అది డిసైడ్ చేసేది వివిధ మార్పులు వచ్చాయి అప్పటికి ఇప్పటికి. ఇప్పుడేమంటే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ పాస్ చేసింది, ఎవరైనా రెండు ఏండ్లు రెండేండ్ల కంటే పైన శిక్ష పడతానే అనర్హత వేటు వేసేయాలి, మెంబర్షిప్ పోవాలి అని. దాన్ని యూపీఏ మంత్రి గారు ఉన్నారు అప్పుడు, వీళ్ళంతా కలిసి ఇది అన్యాయము, గెలిచిన వాళ్ళకి అప్పీల్కి కొంచెం టైం ఇవ్వాలి, పై కోర్టు వరకు పోవాలని వీళ్ళంతా క్యాబినెట్లో అందరూ కలిసి చేశారు. దాన్ని చించేసింది ఎవరు? ఒక దీన్ని కాంగ్రెస్ గవర్నమెంటు, ప్రధానమంత్రి, క్యాబినెట్ అంతా ఇచ్చిన ఆర్డినెన్స్ని చించేసి దాన్ని ప్రెసిడెంట్ అప్రూవ్ చేయాలి. అప్పటికి ఇంకా ప్రెసిడెంట్ అప్రూవ్ చేయలేదు, మళ్ళీ విత్డ్రా చేశారు. దానివల్లే ఈ శిక్ష పడింది, దానివల్లే ఈ రెండు సంవత్సరాలు పోయింది. సో నే మనం ఎవ్వరం కాదు జస్టిఫై చేసేదానికి, కోర్టు జడ్జిమెంట్, కోర్టులో ఇచ్చిన అంశాలు ఇవన్నీ కూడా. సో మనం ఎంత తక్కువ వీటిల్లో మాట్లాడితే అంత మంచిది.
సార్, కాంగ్రెస్ పార్టీ రాను రాను గ్రాడ్యువల్గా తగ్గిపోతుంది.
కాంగ్రెస్ పార్టీ గురించి ఎందుకు మాట్లాడేది, వదిలేద్దాం, ఇప్పుడు బీజేపీ గురించి మాట్లాడదాం, రైట్? ఇంకెందుకు మనం వదిలేసిన తర్వాత దాని గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
సార్, ఇప్పుడు బీజేపీ కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్కి విభజన హామీలు నెరవేర్చడంలో కావచ్చు, వీటన్నిటి మీద కొద్దిగా అన్యాయం జరిగిందన్న మాట వాస్తవం. దీని మీద ఇప్పుడు మీరు బీజేపీ పార్టీలో చేరిన తర్వాత మీ రియాక్షన్ ఎలా ఉంటుంది తర్వాత?
విభజన హామీలు అనేది ఎందుకు వచ్చింది? విభజన హామీలు ఎందుకు వచ్చింది?
విభజన జరగడం వలన హామీలు ఇచ్చారు సార్, అది నెరవేర్చాలి కదా.
అది దానికోసమే కదా నేను రిజైన్ చేసింది పార్టీ నుంచి. విభజన ఇది జరగదని నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే విభజన హామీలు ఇచ్చినప్పుడు మీరు ఎలక్షన్ ఓడిపోతున్నారు, ఇవన్నీ ఇచ్చారు, ఇవన్నీ జరగవు, మీరు మిస్లీడ్ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని అని స్పష్టంగా ముఖ్యమంత్రి ఉన్నప్పుడే చెప్పాను నేను. ఛత్తీస్గఢ్కి ఎనిమిది వందల కోట్లు ఇచ్చిన్నారు, జా జార్ఖండ్కి ఎంతో ఇచ్చిన్నారు, అప్పటికి మూడు వందల కోట్లే రిలీజ్ అయింది ఒక క్యాపిటల్ క్యాపిటల్ కట్టేదానికి. ఇవి జరగవు. ఈ డిబేట్లో పోవాలంటే ఇంకా చాలా ఉంది, నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ మీకు ఎవరి దగ్గర లేదు. నాకు సమయం వచ్చినప్పుడు చెప్తాను దీని గురించి. రైట్.
మీరు ముఖ్యమంత్రిగా విభజన సార్, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రత్యేక రాష్ట్ర విభజనను బాగా నిరసనలు ఎదుర్కొన్నారు మూడు సంవత్సరాల పాటు. ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడు చిన్న నిరసన వ్యక్తం చేసినా దాడులు చేస్తున్నారు. రీసెంట్గా మీ పార్టీ నాయకుడి మీద కూడా జరిగింది. ఈ అప్పుడున్న శాంతి భద్రతకు ఇప్పుడున్న శాంతి భద్రతకు ఎలా కంపేర్ చేసి మీరు చెప్తారు?
ఏ మీడియా అమ్మా నువ్వు?
ఆంధ్రజ్యోతి
నీ డ్యూటీ నేను ఎందుకు చేయాలా? మీరే చేయండి.
మీ పార్టీ వాళ్ళ మీద దాడి జరిగింది సార్, మీ పార్టీ వాళ్ళ మీద అన్ని పార్టీల మీద జరిగాయి సార్.
కాదు కాదు, మా పార్టీ మీ పార్టీ అని కాదు, that is ఆ విశ్లేషణ మీరే చేయండి.
TDP, Janasena మీద, మీ మీద
అప్పుడు ఎట్లుండింది, ఒక్క నిమిషం, అప్పుడు అప్పుడు ఎట్లుండింది, ఇప్పుడు ఎట్లుందని మీరు విశ్లేషణ చేయండి.
యాజ్ ఏ మీరు సీఎంగా పనిచేశారు కాబట్టి మీరు మీరు ఈరోజు జనం జనంలోకి వచ్చారు కదా సార్, మీరు చెప్తే జనానికి బాగుంటుంది సార్. మీరు జనంలోకి వచ్చారు కదా సార్, చెప్పండి జనానికి ఆ రోజు అట్లుందే, ఈ రోజు ప్రతిరోజు మీరు.
నే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడైనా జరిగిందా ఇట్లా? ఎవరు అరెస్ట్ అయినా ఎవరిని లోపలేసినా జరిగిందా? ఎక్కడన్నా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందా? రాలేదు కదా. మేమేమన్నా ఇట్లా ఇట్లా చేసామా దౌర్జన్యాలు ఎవరిపైనన్నా? చట్ట పరిధిలో ఏ ప్రభుత్వం కూడా చట్ట పరిధిలో, చట్టం కాన్స్టిట్యూషన్ పరిధిలో ప్రవర్తన చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే చెప్పాను కదా, ఫస్టే చెప్పాను ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీస్ అని, వాళ్ళ సొంతం ఇవన్నీ. So all parties, I'm not discriminating between any regional party, all are. అందుకనే చెప్పాను, నాకు ఒక చాయిసే ఉండింది, పబ్లిక్ లైఫ్లో ఉండాలా లేదా, ఉండాలంటే బీజేపీలో ఉండాలి, లేకన్నా అంటే నేను I can play my golf అంతే.
ఓకే అండి, చివరిగా ఒక క్వశ్చన్ అండి.
సార్ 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 ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరుగుతుందని మీరు ముఖ్యమంత్రిగా రాజీనామా చేసి బయటకు వచ్చారు. ఇప్పుడు జరుగుతున్న తీరుకు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అధికారంలో ఉన్న పార్టీలో చేరారు, ఏం చేయబోతున్నారు రాష్ట్రానికి?
ఇప్పుడు ఈరోజే పార్టీలో చేరా, గవర్నమెంట్లో చేరలా కదా,
అది చేరినట్టే కదా సార్ మీరు.
గవర్నమెంట్లో చేరలా కదా. పార్టీలో ఈ రాష్ట్రానికి ప్రజలకు ఏ విధంగా మేలు చేయగలుగుతాయో అందరితో మాట్లాడి, సీనియర్ నాయకులు ఉన్నారు, ప్రజలకి ఏం చేయాలి, పార్టీ తరఫున మనం ఏం చేయాలి, నా కర్తవ్యం ఏమిటి, ప్రభుత్వం నుంచి ఏం చేయాలి, ఏం చేశారు, ఏం కావాలి, ఇవన్నీ కూడా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా చాలా లోతుగా పరిశీలన చేసి అందరితో మాట్లాడుకొని జిల్లా వారీగా ఏమేమి ఉన్నాయి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
ఒక్క నిమిషం అండి. మీరు ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఈ రోజు మనం తెలంగాణ రాష్ట్రం నుంచి విశాఖ ఉక్కు తెలంగాణ హక్కు అనే ఒక నినాదాన్ని ముఖ్యమంత్రి గారి సాక్షాత్ సాక్షాత్ దీన్ని మీరు ఎలా చూస్తారు? ఆంధ్ర రాష్ట్రానికి ఉన్న విశాఖ
ఇప్పుడు కేంద్ర తెలంగాణకి ఎవరు అమ్మటం లేదండి. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్, ప్లీజ్ మీ ప్రెస్ వాళ్ళు దయచేసి వాస్తవాన్ని అర్థం చేసుకుంటే బాగుంటుంది. Expression of interest, expression of interest అంటే మూడు వేల ఐదు వందల కోట్లు ఎవరు పెట్టుబడి పెట్టగలుగుతారు, పెట్టండి, మేము చేసిన ఇనుమును మీరు కొనుక్కోండి అని ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పిలిచారు. అదే అమ్మటం జరగటం లేదు, అమ్మటం ఇప్పుడు జరగటం లేదు. So that is the issue. ఇప్పుడు ఎవరైనా ఎవరినన్నా రామన్నారు, వైజాగ్ స్టీల్ కానీ సి నేషనల్.